సిబిఐ, ఈడి కేసుల్లో ముద్దాయిని టిటిడి చైర్మన్గా చేశారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఘాటు విమర్శలు చేశారు. తిరుమల తిరుపతి లడ్డు విషయంలో జరిగిన పాపాలు జగన్మోహన్ రెడ్డిని దహించబోతున్నాయని ఆయన జోస్యం చెప్పారు. జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి బొత్సాల తీరు దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయని సందర్భంగా ఆయన ఘాటు విమర్శలు చేశారు.
బొత్స కావచ్చు, వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్న మాటలు చూస్తూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నాయి. అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసి చేసిన తప్పుల్ని, చేసిన పాపాల్లోంచి ఇంకా ప్రజలను నమ్మించాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విజయసాయిరెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే విశాఖపట్నంలో ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్లన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఎవరెవరు ఎంతెంత ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారు, ఎవరెవరు భూములు కబ్జా చేయాలి, అటు రెవెన్యూ అవ్వచ్చు, ఎండోమెంట్ అవ్వచ్చు, పోలీస్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రిపోర్ట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకొని కొన్ని వేల కోట్లు విశాఖపట్నం నుంచి దోపిడీ చేసి అవన్నీ కూడా తాడేపల్లి కొంపకి కప్పం కట్టాడు. అదేవిధంగా ఆ రోజు సోషల్ మీడియాలో ఒక తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు ఈ వాస్తవాలన్నీ కూడా మీడియా సోషల్ మీడియాలో చెప్తూ ఉంటే ఆయన మీద కరోనాలో కేసు బుక్ చేసి ఆయన్ని కర్నూలు తీసుకెళ్ళి కరోనా టైంలో ఆయన చావుకు కారణమైన వ్యక్తి కూడా విజయసాయిరెడ్డి. ఇవాళ రాజ్యసభ ఎంపీలుగా ఉండి విజయసాయిరెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాద విషయాల్లో జరిగిన ఘోరమైన అపచారాన్ని రివర్స్ టెండరింగ్ డ్రామా పాపం జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ చేసిన పాపాలను దహించబోతా ఉంది. ఏ విధంగా రివర్స్ టెండరింగ్ ద్వారా పోలవరం డ్యామ్కి అన్యాయం చేశాడో, పూర్తయ్యే డ్యామ్ని మళ్ళీ ఇన్ని సంవత్సరాలు ఆలస్యం చేశాడో, అదే రివర్స్ టెండరింగ్ తిరుమల లడ్డూల్లో కూడా ఈ దుర్మార్గులు చేశారు.